Hi viewers, నేను శ్వేతా వైరాగడే. నాగుల పంచమి రోజున సాంప్రదాయం ప్రకారంగా పుట్టలో పాలెందుకు పోస్తారు, ఇది తెలుసుకుందామని ఈ రోజు మన వీడియో కంటెంట్ రైటర్ సిద్ధార్థ్ గారు కుమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్ మండలము పర్శనంబాల గ్రామంలో వెళ్ళి అక్కడ పెద్ద మనుషులను అడిగి మన సాంప్రదాయాల గురించి వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నాం. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, నాగుల పంచమి ఈ పండుగ మాకు పూర్వీకుల తరాల నుంచి సాంప్రదాయంగా వస్తున్న పండగ. ఈ నాగుల చవితి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం అవగానే పాలు, ఏడు రకాల ధాన్యాలు, హారతి ఇవన్నీ తీసుకొని ఒక చిన్న చెరువు దగ్గర పుట్టను చూసుకొని ఆ చెరువులోనే స్నానం చేసి తడి బట్టలతో చేతిలో నీళ్లు తీసుకువచ్చి ఇలా ఐదు సార్లు చేతిలో నీళ్లు తీసుకువచ్చి పుట్ట చుట్టూ తిరిగి పూజ మొదలు పెడతారు. ఇంకా ఆ పుట్ట ముందు ఒక చిన్న పందిరి ముగ్గు వేసి దీపాలు వెలిగించి పసుపు కుంకాలతో పూజ చేసి పుట్టలో పాలు పోస్తారు. మరి పసుపు కుంకుమలు దీపాలు సాంప్రదాయంగా పూజ చేయడం సరే, కానీ ఆ పుట్టలో ధాన్యాలు వేసి పాలు పోస్తారు కదా, ఎందుకలా అని అక్కడ పెద్దలను అడిగితే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, మా పూర్వీకులు నమ్మింది ఏంటంటే అసలు మనుషులకి పాములకి మధ్య ఎలాంటి శత్రుత్వం లేదు. పాములు ఎక్కడ కాటేస్తాయో అని మనుషులకి భయం, ఈ మనుషులు మమ్మల్ని ఏం చేస్తాయో అనే భయంతో అప్పుడప్పుడు పాములు కాటేస్తాయి కూడా, అంతే తప్ప మనిషికి పాముకి మధ్య ఎలాంటి కక్షలు లేవు అని అన్నారు. పైగా పాముల వల్ల మాకు ఎక్కువగా లాభాలే తప్ప నష్టాలు లేవు. ఎలా అంటే పొలాల్లో ఎలుకలు, ఇతర కీటకాలు పంటను పాడు చేయకుండా వాటిని పాములే తినేస్తాయి. దీనివల్ల మా పంట నష్టపోకుండా ఉంటుంది. కాబట్టి మా పూర్వీకుల నుంచే ప్రతి సంవత్సరం నాగుల పంచమి నాడు మా వల్ల మీకు ఎలాంటి హాని జరగదు అని చెప్పడానికి సింబాలిక్గా పుట్ట దగ్గర పూజ చేసి ధాన్యాలు వేసి పాలు పోస్తారు. సో ఇది ఫ్రెండ్స్ నాగుల పంచమి సాంప్రదాయం. అయితే ఇదంతా మేము తెలుసుకోవడానికి ఆ గ్రామం నుంచి మాకు సహాయపడిన కేశవ్ గారికి thanks. ముఖ్యంగా ఆ గ్రామ పెద్దలకి కూడా కృతజ్ఞతలు. వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్.